హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అమ్మవారికి నిమ్మకాయల దండ కడుతున్నామండి. అందుకని ఇదిగోండి 9 నిమ్మకాయలు తీసుకున్నాను. మీరు 9 కానీ 11 కానీ 21 కానీ 108 కానీ అలా తీసుకోవాలండి. ఈ నిమ్మకాయల్ని వాటర్లో పసుపు వేసుకుని కొంచెం ఆ పసుపు నీళ్ళలో వాష్ చేసుకోవాలండి. నిమ్మకాయల్ని కడిగి ఒక మంచి క్లాత్తో తుడుచుకొని దానికి అప్పుడు దండ గుచ్చుకోవాలండి. మనం వీడియోలో చూపిస్తున్నట్టు అలా వాష్ చేసుకుని తుడుచుకోవాలండి. నెక్స్ట్ నిమ్మకాయలు డెకరేట్ చేసుకోవడం కోసం ఇలా పసుపు, వాటర్లో కలుపుకున్న పసుపు అండి, అలాగే వాటర్లో కలుపుకున్న గంధం, కుంకుమ తీసుకోవాలండి బొట్లు అవి పెట్టుకోవడం కోసం. అదిగోండి థ్రెడ్ తీసుకోవాలి, ఒక నీడిల్. నెక్స్ట్ మనం బొట్లు పెట్టుకుంటానికి ఆ బడ్స్ అలా తీసుకోవాలి. ఇదిగోండి వేపాకులు కూడా నిమ్మకాయలకి మధ్య మధ్యలో వేసుకుని గుచ్చుకోవాలి. ఈ వేపాకులను కూడా పసుపు నీళ్ళలో వేసి వాష్ చేసుకున్నవేనండి ఇవి కూడా. ఇదిగోండి నీడిల్కి దారం ఎక్కించుకున్నాం కదండి, ఈ దారానికి మనం పసుపు రాసుకోవాలండి. ఇదిగోండి నిమ్మకాయని ఎలా గుచ్చుకోవాలంటే డైరెక్ట్ మనం సెంటర్లో గుచ్చకూడదండి. అదిగో చూసారు, అదిగో అలా గుచ్చకూడదండి.
ఇలా గుచ్చకూడదు.
అదిగోండి అక్కడ మనం కాయ కోస్తాం చూసారండి. ఇదిగోండి అక్కడ నుంచి గుచ్చుకోవాలి నిలువుగా. చూడండి అలా గుచ్చుతున్నారు. ఇదిగోండి నిమ్మకాయని ఇక్కడ మనం కోస్తాం చూడండి కాడ, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేలాగా నిలువుగా గుచ్చాలి. అంతేకాని ఇదిగోండి ఇక్కడ సెంటర్లో ఇటు నుంచి ఇటు వచ్చేలాగా గుచ్చకూడదు. ఇదిగోండి ఇలా నిలువుగా గుచ్చాలి. ఇదిగోండి ఆల్రెడీ ఒక నిమ్మకాయ గుచ్చుకున్నాం కదా, ఇప్పుడు వేపాకు గుచ్చుకోవాలి. అదిగోండి అలా పెట్టుకుని 2 ఆకులు తీసుకుని మనం మాల కట్టినప్పుడు పెడతాం చూడండి, అలాగే సేమ్ అదిగోండి అలా గుచ్చుకోవాలి. ఇప్పుడు ఒక మళ్ళీ నిమ్మకాయ గుచ్చుకోవాలి. చూస్తున్నారు కదండి వీడియోలో చూస్తున్నట్టు అలా గుచ్చుకోవాలండి. ఒక నిమ్మకాయ, 2 వేపాకులు అలా 1 by 1 గుచ్చుకోవాలి. కొంచెం కష్టంగా ఉంటుందండి గుచ్చడం, టైం పడుతుంది, జాగ్రత్తగా గుచ్చాలండి.
చూడండి, ఇంకోటి చూసారండి, దండ మొత్తం లాస్ట్కి వచ్చేసింది గుచ్చడం. మీరు కూడా ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. చూసారు కదండి ఎలా గుచ్చానో. ఇప్పుడు దీనికి ఈ కాయలన్నిటికి పసుపు రాసి గంధం పెట్టి కుంకుమ బొట్టుతో డెకరేట్ చేసుకోవాలండి. అది కూడా చూద్దాం ఇప్పుడు ఎలా చేయాలో. అది కూడా చూడండి, అలా ఓ ట్రేలో పెట్టుకోవాలి కట్టిన దండని. అదిగోండి పసుపు మొత్తం అలా కాయలకి రాసేసుకోవచ్చండి, లేదంటారా అలా అయినా కొంచెం బొట్టులాగైనా కూడా పెట్టుకోవచ్చు. పసుపు మట్టుకి కంపల్సరీగా పెట్టుకోవాలి. అదిగోండి పసుపు పెట్టిన తర్వాత పైన గంధం పెట్టాలి. అప్పుడు దానిపైన అలా బడ్స్ యూస్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. మన చేతితో కన్నా బడ్స్తో పెడితే రౌండ్గా వస్తుంది. అదిగోండి అలా పెట్టుకోవాలి. పసుపు, గంధం, నెక్స్ట్ కుంకుమ. చూసారండి, అన్నాటికి ఇంకా అలా పెట్టుకోవాలి. ఇంత అందంగా ఉంటుందండి. చూసారు కదండి, మొత్తం అన్నాటికి అలా పెట్టుకోవాలి. చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేస్తే కనుక మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదిగోండి ఇలా వచ్చింది ఫైనల్గా, ఎంత అందంగా ఉందో కదా. Thanks for watching.
నిత్యమంగళాని భవంతు. రంగపరివార దేవి మహాకాళి మహాలక్ష్మి.